పన్నీర్ కర్రీ కోసం అయితే నేను ఒక బగోన పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే పోసుకున్నా. ఫస్ట్ స్టార్ట్ చేయలేదు. పన్నీర్ బయట నుంచే తెప్పించిన. ఇది చిన్నోడి కోసం పన్నీర్, మా కోసం అయితే చికెన్ కర్రీ, దాన్ని కూడా రెడీగా పెట్టేసుకున్నా. పన్నీర్ కర్రీ చూపిస్తాను మీకు, చికెన్ కర్రీ ఎప్పుడు చూపిస్తా కదా, పన్నీర్ కర్రీ చూపిస్తా ఇవాళ. పన్నీర్ అయితే ఇట్లా సపరేట్గా తీసేసుకున్న దీన్ని. ఇప్పుడు కొంచెం వేడెక్కింది కదా ఆయిల్, ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేస్తే బాగా సాఫ్ట్గా ఉంది కదా, కొంచెం గట్టిగా అవుతుంది అని చెప్పేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఫ్రై చేసుకోవాలి మనం, దాన్ని అట్లనే వదిలేద్దాం. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని మనం టమాటా కర్రీ చేసేసుకొని అందులో వేసేసుకోవాలి. ఇది కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి, కొంచెం గోల్డెన్ కలర్కి రావాలి. మనకు చికెన్ అయితే కొంచెం గోల్డెన్ కలర్లో అయిపోయింది కదా, ఇప్పుడు ఇదైతే సరిపోతుంది. దీన్ని తీసేసి పక్కకు ప్లేట్లో పెట్టేసుకుంటా. రాఖీ పండగ వీడియో కూడా నేను పెడతా. ఏంటంటే కొంచెం నేను రాఖీ కట్టే వీడియో ఎవరు తీయలేదు, అది ఎవరి మొబైల్లో తీసిరో కానీ అది ఎవరి దగ్గర ఉందో తెలియదు. నా ఫోన్లో ఎవరు తీయలేదు అట్లా అని చెప్పేసి నా దగ్గర లేదు అది వీడియో, అదొకటి లేదు. అయినా మా అక్క కట్టిన వీడియో ఉంది, మా చిన్నోడు కట్టించుకునే, మా బిడ్డలతో కట్టించుకునే వీడియో ఉంది, అదైతే పెడతాను నేను వీడియో. మా చెల్లె మా అక్క కట్టిన వీడియోస్ ఉన్నాయి. నేను కట్టే వీడియో మిస్ అయింది, ఆ వీడియో తీసిండ్రు కానీ ఎవరి మొబైల్ ఉందో తెలియదు. కొంచెం ఆయిల్ మనకు తక్కువ అనిపిస్తే మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. నాకు ఇది తక్కువ, రెండే పావులు ఆయిల్ పోసి అది ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఇంకొక పావు ఆయిల్ పోసుకున్నా. పన్నీర్లో మొత్తం అంతా ఫ్రై చేసేసుకున్న పన్నీర్ని గోల్డెన్ కలర్లో ఇట్లా ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కొంచెమే ఆయిల్ పోసినాం కాబట్టి ఇంకో పావు ఆయిల్ పడుతుంది కాబట్టి ఇప్పుడు ఒక పావు ఆయిల్ ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. ఇది సరిపోదు టమాటాలకి ఉల్లిగడ్డకి కాబట్టి ఇంకొక పావు ఆయిల్ పోసుకుంటున్నా, ఇది సరిపోతుంది. దీంట్లోకి నేను కొంచెం బగారాకు, రెండు రెండు బగారాకు, కొంచెం బండ పువ్వు, మసాలా తర్వాత వెజ్ మసాలా అది వేస్తా, ఏం వేయాలనుకోలేదు, అందుకే సింపుల్గా చేసేస్తా దీన్ని. చాలా గ్యాప్ వచ్చింది కదా వీడియోస్కి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. పక్కకు చికెన్ అయితే ఉడుకుతుంది. పొయ్యిలు చిన్నగా వస్తున్నాయి, కొంచెం చేపించుకోవాలి పొయ్యిలు కూడా. ఆయిల్ అయితే హీట్ ఉంది బాగా. ఈ గోల్డెన్ కలర్ అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో కరెక్ట్ సరిపడా ఉల్లిగడ్డలు అయితే వేసేసుకోవాలి. అంటే మనం కర్రీ ఎంత అనుకుంటాను, కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పేసి నేను ఎక్కువ పోసుకున్నా ఉల్లిగడ్డలు. మంచిగా ఒకసారి కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసేసి ఉడికేసేసుకుందాం. పన్నీర్లో మొత్తం అంతా ఫ్రై చేసేసుకున్న పన్నీర్ని గోల్డెన్ కలర్లో ఇట్లా ఇది ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కొంచెం ఆయిల్ పోసినాం కాబట్టి ఇంకో పావు ఆయిల్ పడుతుంది కాబట్టి ఇప్పుడు ఒక పావు ఆయిల్ ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. ఇది సరిపోదు టమాటాలకి ఉల్లిగడ్డకి, కాబట్టి ఇంకొక పావు ఆయిల్ పోసుకుంటున్నా, ఇది సరిపోతుంది. దీంట్లోకి నేను కొంచెం బగారా ఆకు రెండు అనుకుంటాను. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పేసి నేను ఎక్కువ పోసుకున్నా ఉల్లిగడ్డలు. మంచిగా ఒకసారి కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసేసి ఉడికేసేసుకుందాం. మళ్ళీ వీడియో అయితే మిస్ అయిపోయింది. నేను అది ఉల్లిగడ్డలు ఫ్రై చేయగానే టమాటా వేసేసుకున్నా. ఇట్లా గోల్డెన్ కలర్ ఉల్లిగడ్డలు ఫ్రై చేసేసి టమాటా వేసేసుకున్నా. ఇప్పుడు సాల్ట్ ఇట్లా అన్నీ వేసేసి ఒకసారి ఉడికిచ్చేసుకుంటా. సాల్ట్ వేస్తే తొందరగా టమాటా మగ్గిపోతుంది, మంచిగా గ్రేవీ టైప్లో వస్తుంది మనకి. సాల్ట్ కూడా కొంచెం ముందే వేసేసుకుంటా,
జై శ్రీరామ్.
వన్ స్పూన్ సరిపోతుంది ఇది. కొంచెం పసుపు, కొంచెం కళ్యమాకు ఇవి వేసేసి కొంచెం కలిపేసి కొంచెం పొయ్యి కొంచెం పెద్దగా పెట్టేసుకోవాలి. ఇది మంచిగా నూనెలో మంచిగా మగ్గుతుంది. మొత్తం కలిపేసుకొని కొద్దిసేపు వదిలేద్దాం దీన్ని. కొంచెం పొయ్యి అయితే పెద్ద పెట్టేసుకున్నాం, డక్కనైతే పెట్టేసుకుని కొద్దిగా ఉడికించుకుందాం. ఇప్పుడైతే మనకు టమాటా మగ్గింది మంచిగా. మనం ఇట్లా గ్రేవీ టైప్లో కావాలంటే కొంచెం ఉప్పు సాల్ట్ అది ఫస్ట్ వేసేసుకోవాలి. అందుకే నేను సాల్ట్ ఫస్ట్ వేసేసుకున్నా. ఇప్పుడు మనకు కారం ఎంత కావాలో అంత వేసుకోవాలి. అల్లం కూడా వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే ఏ ఉల్లి ఉల్లిగడ్డలైనా సరే తొందరగా మగ్గిపోతాయి. అల్లం అల్లం మంచిగా కలిపేసిన కదా, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి తర్వాత మనం కారం వేసేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకైతే టమాటా మళ్ళీ కొంచెం అల్లంతో మగ్గిపోయింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నా, టమాటా కూడా వేసేసుకున్నా. కాబట్టి ఇప్పుడు కారం రెండు స్పూన్స్ అయితే వేసుకున్నా సరిపోతుంది నాకు. ఇది మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం వెజిటేబుల్ మసాలా వేసుకుంటే ఇక మనకు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. తర్వాత పైనుంచి మనం పన్నీర్ వేసేసుకుంటే టమాటా పన్నీర్ రెడీ. ఇది సింపుల్గా ఏ మసాలాలు ఎట్లాంటివి యూజ్ చేయకుండా. వెజిటేబుల్ మసాలా ఎందుకు వేస్తున్నా అంటే ఎక్కువ ఉండదు అలా గరం మసాలా లాగా అని చెప్పేసి అదొకటి వేసుకుంటున్నాను. కొద్దిసేపు మగ్గిన తర్వాత మసాలా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోసుకుందాం. కొంచెం మనం మసాలా వేసే మసాలా ఉడకడానికి సరిపోతుంది వాటర్. ఇట్లా ఇగో టమాటా మొత్తం మంచిగా మనం మిక్సీకి వేసి పట్టుకున్నట్టు ఉడకాలి. కాబట్టి సాల్ట్ ముందే వేసుకుంటే, అంటే మనకు కర్రీకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వెజిటేబుల్ మసాలా, అంటే బయట నుంచి తెప్పించింది వెజిటేబుల్ మసాలా, పన్నీర్ మసాలా కూడా కాదు, వెజిటేబుల్ మసాలా కొంచెం వేసేసి మంచిగా కలిపేసుకోవాలి.
ఒక టూ మినిట్స్ దీన్ని వదిలేసి ఇట్లా ఉడికించిన తర్వాత నేను పన్నీర్ వేసేసుకుంటాను. కొంచెం మసాలా ఉడికింది కాబట్టి ఇప్పుడు పన్నీర్ అయితే వేసేస్తాను. ఇది ఎక్కువ ఉడకన అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికిందంటే బంద్ చేసుకోవాలి. లేకపోతే పన్నీర్ అంతా కొంచెం బాగా మెత్తగా అయిపోతుంది. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి దీన్ని బంద్ చేసుకుందాం. మన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పన్నీర్ టమాటా కర్రీ. ఎక్కువ మసాలాలు ఏమి యూజ్ చేయకుండా మంచిగా.